Rottela Panduga అంటే ఎరికేనా నోళ్ళ మీకు? నెల్లూరు వాళ్ళకైతే చాలా పెద్ద పండుగ అది. నెల్లూరు వాళ్ళే కాదు, దేశం అంతటికెళ్ళి ఆడికి పోతుంటారు కూడా. ఆడికి పోయి రొట్టిచ్చి మొక్కుతే అనుకున్నవి అన్నీ తీరుతాయి అని చాలా మందికి ఓ నమ్మిక. ఇక ఇయ్యడు కూడా రొట్టెల పండుగ జోర్దార్గా నడుస్తుంది. మరి ఆ జాతర ఎట్లయితుందో పోయేద్దాం పార్రి.
ఏడన్నా రొట్టె తింటే ఆకలి తీరుతుంది, ఈడనైతే రొట్టె తింటే కోరికలు తీరుతాయని రొట్టెలు ఇస్తందుకు ఒక దేశం నలుమూలలకెంచి నెల్లూరుకు భక్తజనం ఎట్లొచ్చిరో చూడురి. మా మురళన్న ఎక్కడున్నాడు అన్నా? ఎవలేం మొక్కిరో, ఏమేం రొట్టెలు ఇస్తున్నారో అర్స్కరాయ జరా.
పెళ్ళయి 7 సంవత్సరాలు, పిల్లలు లేరు. ఇక్కడికి వచ్చాక నేను రొట్టి తీసుకున్నాను, నాకు పాప పుట్టింది. మళ్ళీ ఆ పాప మొగన్ని ఇగో ఈ పాప పుట్టింది. మళ్ళీ అందుగురించి సాయి దేవుడికి మొక్కు తీర్చామని వచ్చాం.
అగో సంతానం కావాలని మొక్కితే మంచిగా బిడ్డ పుట్టిందట వీళ్ళకు, అందుకే వీళ్ళు సంతాన రొట్టె ఇచ్చిరట. మీరేడికెళ్ళి వచ్చిరన్నా?
మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల నుండి వచ్చాను. ఫస్ట్ టైం నేను, నా పేరు అబ్దుల్ కలీము. ఇక్కడ బిజినెస్ రొట్టె గుడి నుంచి వచ్చాను నేను.
ఆహా, అన్న బిజినెస్ రొట్టె కోసం వచ్చిండట. ఇట్లా తీరొక్క తీరుల మొక్కులు పెట్టి రొట్టెలు ఇస్తారన్నట్టు. చాలా మందికి ఇట్లా రొట్టెలు పట్టుకొని మొక్కితే పట్టిందల్లా బంగారం అవుతుందని నమ్ముతుంటారు. ఇక ప్రతి ఒక్కరు చదువు కోసం, వ్యాపారం కోసం, బయట దేశం పోయేతందుకు, వీసా కోసం, కొలువు కోసం, పెళ్లి కోసం, ఇచ్చకపోయే సంసారాలు అతుకుపడేతందుకు ఇక ఇట్లా అరొక సమస్యకు అరొక రొట్టెలు ఇస్తారన్నట్టు. ఇక అవి తీసుకున్నోళ్ళు ఆ కోరిక తీరినాక మళ్ళొచ్చే ఏడాదికి ఇట్లా జాతరకు వచ్చి మళ్ళొకరికి రొట్టెలు వంచేయాలన్నట్టు. అందుకే నెల్లూరులో బాబాసాహెబ్ దర్గా దగ్గరకు వచ్చి ఇట్లా రొట్టెలు ఇచ్చిపోతుంటారు భక్తజనం అంతా.